ఒకప్పుడు మన దగ్గర తమిళ డబ్బింగ్ సినిమాల హవా బాగానే ఉండేది. ఇప్పుడు టాలీవుడ్ మార్కెట్ రేంజ్ పెరిగిపోయింది. ప్రతి సినిమాని పాన్ ఇండియా స్కేల్లో విడుదల చేస్తున్నారు. అయినా ఇప్పటికీ తమిళ డబ్బింగ్ సినిమాలు విడుదలవుతూనే ఉన్నాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Super star Rajinikanth, Thalapathy Vijay లాంటి స్టార్ హీరోల మూవీస్ని తెలుగులో డబ్ చేస్తున్నారు. మార్కెట్ ఎంత అవుతోందన్నది పక్కన పెడితే రిలీజ్ మాత్రం చేసేస్తున్నారు. అయితే తమిళ సినిమాలను తెలుగులో డబ్ చేసినప్పుడు వాటికి తెలుగు పేర్లు పెట్టడం లేదు కొంతమంది డైరెక్టర్లు. ఉదాహరణకు చూసుకుంటే vettaiyan. జ్ఞానవేల్ డైరెక్షన్లో వస్తున్న ఈ రజనీకాంత్ సినిమాని తెలుగులోనూ అదే పేరుతో విడుదల చేస్తున్నారు. vettaiyan అంటే వేటగాడు అని అర్థం. తెలుగులో ఆ పేరు పెట్టొచ్చు కదా అని అంటున్నారు కొంతమంది సినీ అభిమానులు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరుగుతోంది. తమిళ పేరునే తెలుగులో పెట్టడం ఏంటి, తెలుగులో డబ్ చేస్తున్నప్పుడు తెలుగు పేరు పెట్టాలిగా అని వాదిస్తున్నారు. ఇటీవల వచ్చిన తంగలాన్ సినిమా పేరు కూడా తెలుగులో మార్చలేదు. సూర్య నటించిన కంగువా సినిమాని అదే పేరుతో తెలుగులో రిలీజ్ చేయనున్నారు. అంతకుముందు పొన్నియిన్ సెల్వన్. సరే, అదంటే ఓ నవల పేరు కాబట్టి క్యారీ చేశారనుకోవచ్చు. కానీ మిగతా సినిమాల సంగతి ఏంటి? అయితే ఇక్కడ మరో డిబేట్ కూడా ఉంది. బాహుబలి, పుష్ప, దేవర లాంటి తెలుగు సినిమాలను తమిళ్లో డబ్ చేసినప్పుడు అవే పేర్లు పెట్టలేదా అని వాదిస్తున్నారు. మొత్తానికి చిన్నగా మొదలైన ఈ టైటిల్స్ గొడవ ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.